బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వం పోయినేడాది రిజర్వేషన్లు పెంచింది. అయితే ఆ నిర్ణయాన్ని పట్నా హైకోర్టు నిన్న కొట్టివేసింది. బీహార్లో పోయినేడాది కులాల లెక్కలు తీశారు, క్యాస్ట్ సెన్సెస్ అన్నమాట, జనాభా లెక్కల మాదిరిగా. అంటే రాష్ట్రంలో ఏ కులానికి చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేటువంటి లెక్కలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా ఈ విధంగా కులం ప్రాతిపదికన జనాభా లెక్కలు చేశారు బీహార్లో. ఆ విధంగా బీహార్ తొలి రాష్ట్రం అయింది క్యాస్ట్ సెన్సస్ చేసినటువంటి రాష్ట్రంగా. ఈ కులాల లెక్కలు చేసిన తర్వాత నితీష్ కుమార్ ప్రభుత్వం ఏం చేసింది? రిజర్వేషన్ల శాతాన్ని 50 నుంచి 65% పెంచింది. ఇవి కాకుండా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా ఉన్నాయి, 10%, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అన్నమాట. అంటే ఏంటి, మొత్తం 75% రిజర్వేషన్లు బీహార్లో అమలైనవి ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో. సో నితీష్ కుమార్ గారు తీసుకొచ్చినటువంటి చట్టం ప్రకారం ఆయన పెంచింది ఎంత అంటే ఈబీసీలకి, అంటే ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటారు కదా, వాళ్ళకి గతంలో 18% ఉంటే దాన్ని 25% పెంచారు. ఇక బ్యాక్వర్డ్ క్లాసెస్కి 12% నుంచి 18% రిజర్వేషన్లు పెంచారు. ఎస్సీలకి గతంలో 16% ఉంటే దాన్ని 20% పెంచారు. ఎస్టీలకి 1% ఉంటే దాన్ని 2% రిజర్వేషన్లు పెంచారు. సో ఇప్పుడు ఈ పెంచినటువంటి రిజర్వేషన్లని పట్నా హైకోర్టు కొట్టేసింది. అందరికీ తెలుసు, సుప్రీంకోర్టు గతంలో ఇందిరా సాహిని కేసులో రిజర్వేషన్లు అనేవి 50% మించి ఉండకూడదు అని చెప్పింది. అప్పటి నుంచి కూడా చాలా రాష్ట్రాలు దానికి లోబడే ఉంటున్నాయి. కానీ కొన్ని రాష్ట్రాలు అంతకు మించి కూడా రిజర్వేషన్లు పెంచినాయి. వాస్తవానికి తమిళనాడులో కూడా ఎక్కువే బీహార్ లాగా. ఇప్పుడు దీని మీద పాట్నా హైకోర్టులో కొంతమంది కేసులు వేశారు ఈ విధంగా రిజర్వేషన్ల శాతాన్ని పెంచడం మీద. దాన్ని ఇప్పుడు కొట్టివేసింది పాట్నా హైకోర్టు. ఎందుకు కొట్టివేసింది? ఏ ప్రాతిపదిక మీద కొట్టివేసింది? ఏ కారణాలు చెప్పింది ఇలా కొట్టివేయడానికి? ఏం చెప్పిందంటే పట్నా హైకోర్టు ప్రపోర్షనేట్ రిజర్వేషన్ అంటే జనాభా లెక్కల ప్రకారం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు రాజ్యాంగం ప్రకారం. ఎడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉన్నదా లేదా అని చూడాలి, తగినంత రిప్రజెంటేషన్ ఉన్నదా అని చూడాలి. కానీ ఒక కులానికి ఆ కులం జనాభా ఎంత కాబట్టి అంత రిజర్వేషన్ ఇవ్వాలి ప్రభుత్వంలో అని చెప్పటం రాజ్యాంగానికి వ్యతిరేకం అన్నారు. రెండో పాయింట్ ఏమిటంటే పట్నా హైకోర్టు చెప్పింది, జనాభా లెక్కల తర్వాత వెనకబడిన తరగతులకి తగినంత ప్రాతినిధ్యం లేదు అని చెప్పి భావించి మేము రిజర్వేషన్లు పెంచాము అని నితీష్ కుమార్ ప్రభుత్వం చెప్పింది కోర్టులో. అయితే కోర్టు ఏముందంటే, మీరు చేసినటువంటి ఈ క్యాస్ట్ సర్వే రిపోర్టు ప్రకారం వాళ్ళకి ప్రభుత్వంలో తగినంత రిప్రజెంటేషన్ లేదు వెనకబడిన తరగతులకి అని ఇక్కడేమీ లేదు, స్పష్టం కావడం లేదు ఆ రిపోర్ట్లో. ఆ రిపోర్ట్లో ఎక్కడా కూడా వెనకబడిన తరగతులకి తగినంత ప్రాతినిధ్యం ప్రభుత్వంలో లేదు అనే మాట లేదు ఎక్కడ. ఆ రిపోర్ట్లో ఏమనున్నది? గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో అదేవిధంగా విద్యా సంస్థల్లో వెనుకబడిన తరగతులకి ఎడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉన్నది అని ఈ క్యాస్ట్ సర్వే రిపోర్టు చెప్తోంది మనకి. కాబట్టి మీరు చెప్పే మాట నిజం కాదు, అబద్ధం. ఇక మూడవది, ఈ క్యాస్ట్ సర్వే రిపోర్ట్ తీసుకున్న తర్వాత దాని మీద ఒక శాస్త్రీయంగా విశ్లేషణ ఏమీ చేయలేదు. విశ్లేషణ చేసి దాని ప్రకారం మీరు రిజర్వేషన్లు పెంచితే అర్థం చేసుకోవచ్చు. కానీ బీహార్ గవర్నమెంటు ఎటువంటి శాస్త్రీయ విశ్లేషణ చేయలేదు, నిపుణుల చేత అటువంటి విశ్లేషణ చేయించలేదు అన్నది. ఇక చివరిగా వాళ్ళు చెప్పిన పాయింట్ ఏమిటంటే, గతంలో ఇందిరా సాహిని కేసులో సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉండటం మంచిది కాదు అని గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఆ నిబంధన ఇన్వైలబుల్ రూల్ అన్నారు. దాన్ని ఉల్లంఘించడానికి వీలు లేనటువంటి ఒక నిబంధన అది 50% అనేది. కాబట్టి 50%కి మించి చేశారు కాబట్టి మేము మీరు కొత్తగా పెంచినటువంటి రిజర్వేషన్లు కొట్టివేస్తున్నాము అన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల జోలికి వెళ్ళలేదు వాళ్ళు. ఎందుకు? ఎందుకంటే అది కుల ప్రాతిపదికన చేసింది కాదు. ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ అనేది అందరికీ వర్తిస్తుంది, ఎవరైనా ఆర్థికంగా బలహీనలైతే. సో దాని జోలికి వెళ్లకుండా ఇప్పుడు ఏదైతే పెంచారో 50% నుంచి 65%కి మిగతా కులాలకి, దాన్ని మాత్రమే హైకోర్టు కొట్టివేసింది. ప్రిన్సిపల్ ఆఫ్ ఈక్వాలిటీ అని ఏదైతే ఉందో రాజ్యాంగంలో సమానత్వం అనేటువంటి కాన్సెప్ట్, దానికి విరుద్ధంగా దాన్ని ఉల్లంఘించేట్టుగా ఈ రిజర్వేషన్లు పెంచుతూ చేసినటువంటి చట్టం ఉన్నది అనేది పట్నా హైకోర్టు యొక్క అభిప్రాయం.